లఖన్ తన ప్రాణప్రియమైన భార్య చంద్రకళను రాక్షసుడి బారి నుండి రక్షించడానికి ధైర్యంగా బయలుదేరాడు. కాని దంభికాసురుడు తన మోసం మరియు అబద్ధాలతో లఖన్ను శిలగా మార్చేశాడు. లఖన్ శిలగా మారిన వెంటనే దంభికాసురుడు బిగ్గరగా పైశాచికంగా నవ్వాడు. ఒక గొప్ప వీరుడు నా దగ్గరకు వచ్చాడు, 7 రహస్యాలను ఛేదించగలడని గొప్పలు చెప్పాడు అని అట్టహాసంగా నవ్వాడు. అతని ఆ భయంకర నవ్వు లోయలన్నీ వణికేలా చేసింది. దంభికాసురుడు అసహ్యకరమైన నవ్వుతో తన గుహలోకి వెళ్లి యువరాణి చంద్రకళ దగ్గర నిలబడి ఇలా అన్నాడు. ఒక పురుగు బయట నిలబడి నీ భర్త అని చెప్పాడు. నీ భర్తకు నా గురించి తెలిస్తే నన్ను వదిలిపెట్టడని నీవు ప్రగల్భాలు పలికావు. అరే, నీ భర్తను చంపడానికి నా చేతులు కూడా అవసరం లేదు. ఒక చిన్న అబద్ధానికే బాధపడి మట్టిలో కలిసిపోయాడు. ఇలా చెప్పి ఆ రాక్షసుడు మరింత బిగ్గరగా నవ్వాడు. ఆ క్రూరమైన మాటలు విన్న యువరాణి చంద్రకళ తన శరీరంలో జీవం లేనట్లు పూర్తిగా నివ్వెరపోయింది. కొంతసేపటి తర్వాత స్పృహలోకి వచ్చిన ఆమె ఏడుస్తూ వేడుకుంటూ, దుష్ట రాక్షస, నీవు ఏం చేశావు? నీవు చెప్పినట్లు నా భర్తకు ఏమీ జరగకూడదు. నా భర్త చనిపోకూడదు. నీవు నాకు అబద్ధం చెప్పావని చెప్పు అని వేడుకుంది. చంద్రకళ మాటలు విని దంభికాసురుడు గర్వంతో కూడిన స్వరంతో, మూర్ఖురాలా, నా గురించి నీవు ఏమనుకుంటున్నావు? నీ అకీటక భర్త నన్ను చంపగలడని అనుకున్నావా? ఓ పిచ్చిదానా, నేను అమరుడిని, ఎవరూ నాకు హాని చేయలేరు. నేను దేవతలచే ఆశీర్వదించబడ్డాను అని అన్నాడు. ఆ గర్విష్టి యువరాణి దగ్గరకు వెళ్లి, ఇప్పుడు నీకు భర్త కూడా లేడు, దయచేసి నా మాట విను అని ఆజ్ఞాపించాడు. ఆ రాక్షసుడి మాటలకు సమాధానం చెప్పలేక ఆ బెదిరిపోయిన యువరాణి నిర్జీవంగా నేలపై పడిపోయింది. ఆమె కళ్ల నుండి కన్నీరు ధారలాగా ప్రవహిస్తూనే ఉన్నాయి. మరోవైపు లఖన్ తన భార్యను వెతుక్కుంటూ వెళ్లి చాలా రోజులుగా ఇంటికి తిరిగి రాకపోవడంతో అతని కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళనలో మునిగిపోయారు. లఖన్ తల్లి మరియు అతని వదిన ఆ రాక్షసుడు చంద్రకళను అపహరించిన రోజు నుండి దయనీయ స్థితిలో ఏడుస్తూనే ఉన్నారు. లఖన్ అన్నయ్య మహేంద్ర కూడా తీవ్ర ఆందోళనలో ఉన్నాడు. చివరికి ఏమీ ఆలోచించలేక మహేంద్ర తన తమ్ముడు లఖన్ను స్వయంగా వెతకాలని నిర్ణయించుకున్నాడు. తన తల్లి మరియు భార్య అనుమతి తీసుకుని అతను ఇంటి నుండి బయలుదేరాడు. లఖన్ను వెతుక్కుంటూ అడవిలో తిరుగుతూ మహేంద్ర ఆ సాధువు గుడిసెకు చేరుకున్నాడు. ఆయన సాధువుకు నమస్కరించి కొంతసేపు విశ్రాంతి తీసుకోవడానికి గుడిసె బయట కూర్చున్నాడు. మహేంద్రుడిని చూసిన సాధు, ఏ కుమారా, ఈ నిర్జన అడవిలో ఎందుకు తిరుగుతున్నావు అని అడిగాడు. మహేంద్రుడు మొదటి నుండి చివరి వరకు మొత్తం కథను సాధువుకు వివరించాడు. ఆ కథ విన్న తర్వాత సాధువు ముఖంలో ఆందోళన ఛాయలు కనిపించాయి. విచార ఆలోచనలలో మునిగిపోయిన అతన్ని చూసి మహేంద్రుడు, ఓ మహాత్మా, నా మాటలు విన్న తర్వాత మీరు ఏ ఆలోచనల్లో మునిగిపోయారు? మీ ముఖంలో ఆందోళన స్పష్టంగా కనిపిస్తోంది. దీనికి కారణం ఏమిటి అని అడిగాడు. సాధువు గంభీరమైన స్వరంతో, ఓ కుమారా, నీ సోదరుడు లఖన్ నాకు తెలుసు. అతను నా దగ్గరకు వచ్చి ఆ రాక్షసుడు తన భార్యను ఎలా అపహరించాడో అన్ని వివరించాడు అని చెప్పాడు. సాధువు మాటలు విన్న తర్వాత మహేంద్రుడు పూర్తిగా నిర్ఘాంతపోయాడు. అతని కళ్ళలో ఆశ్చర్యం, ఆందోళన కలగలిసిన మిశ్రమ భావాలు వ్యక్తమయ్యాయి. మహేంద్రుడు, మహాత్మా, నా తమ్ముడు ఎక్కడ ఉన్నాడు? అతను బాగున్నాడా లేడా? ఇంటికి ఎందుకు తిరిగి రావడం లేదు? దయచేసి త్వరగా చెప్పండి, నా ఓపిక నశిస్తోంది అని అడుగుతాడు.